Hello viewers, welcome back to Mamata marketing. ఇక్కడైతే మనం చూస్తున్నాము 10 ఇంచ్ లాటెక్స్ బెడ్ అనమాట. 6 ఇంచ్ ప్యూర్ ఫోము, దానిపైన 4 inch latex. Comfort levels check చేస్తున్నారు. ఆ తర్వాత మనం కస్టమర్ మాటల్లో కూడా విందాము. మన షాప్ లొకేషన్ వచ్చేసి గాంధీనగర్, విజయవాడ, ఎస్బీఐ ఆపోజిట్ ఉంటుంది. Nearest location Sarovar mess.
Hi sir, నమస్తే అండి.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయవాడ సార్, లోకల్ నుంచి వచ్చాము మేము.
ఏం కావాలనుకుంటున్నారు, ఏంటి మీరు ఎట్లా అనుకున్నారు అనేది ఒకసారి మార్కెట్లో మీరు చూసుకున్నారు కదా, ఒకసారి మీరు మొత్తం ఎట్లా చేయించుకుంటున్నారు ఏంటని కస్టమర్లకు చెప్పండి.
అవునండి. తప్పకుండా తప్పకుండా అండి. మేము విజయవాడ లోకల్ నుంచి వచ్చాము. సో మాకు కావాల్సింది ఏంటంటే 4 inch latex, 6 inch pure ఫోమ్తో బెడ్ కావాలని చెప్పేసి మేము అడిగాము అనిల్ గారిని. సో అనిల్ గారు ఏం చేశారంటే మాకు ఈ బెడ్ ఇలా తీసుకుంటే బాగుంటుందని సజెస్ట్ చేశారు. సో ఇది ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. మాకు యాక్చువల్గా అయితే కంఫర్ట్గా బెడ్ కావాలని అడిగాము. సో వాళ్ళు మేము ఎలా చెప్పామో దాని విధంగా రెడీ చేసి ఇచ్చారు. అది చాలా హ్యాపీ అండి. వాల్యూ ఫర్ వర్త్ అండి, ఇది చాలా బాగుంది. మీరు కూడా ఎవరన్నా రావాలనుకుంటే ట్రై చేయొచ్చు. బెస్ట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రోడక్ట్ చాలా బాగుంది, ప్రోడక్ట్ కూడా. Thank you, thank you very much.
పరుపు అయితే చాలా బాగుంది, క్వాలిటీ బాగుందని చెప్పారు. ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ కూడా మంచిగా చేస్తున్నారని చెప్పారు. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే, మార్కెట్లో మంచాల కాస్ట్ ఎక్కువ ఉంటుంది, లేదంటే ఎక్కువ పెట్టి తయారు చేసుకోవాలని చెప్పి ప్రతి కస్టమర్కి అవగాహన ఉంది.
అదే సార్.
మంచానికి చాలా ఎక్కువ పెట్టామండి, 40,000 పెట్టాము, 70,000 పెట్టాము, 1,00,000 రూపాయలు పెట్టాము, మంచి మంచం చేయించుకున్నాము, దాని మీదకి పరుపు కావాలి అని అడుగుతారనమాట. మంచాలు అమ్మే కొట్లో అయినా అడుగుతారు, లేదంటే విడిగా కావాలని అనుకుంటారు. అయితే మనకు అక్కడ ఎలాంటి పరుపు దొరుకుతుంది అంటే coir bed, EP sheet bed దొరుకుతాయి. సో అందరి ఆలోచన ఎలా ఉంటుంది అంటే పరుపు అనగానే 10,000 రూపాయల్లో అయిపోతుంది అనుకుంటారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత దాని క్వాలిటీ అన్నది మీరు చూస్తారనమాట. రాత్రి నిద్రపోవటం అన్నది సరిగా ఉండదు, నిద్ర పట్టదు కూడా. ఒక్కొక్కసారి అదేమో గట్టిగా ఉండటము, లేదంటే గుంట పడిపోవటము, 6 నెలలు కూడా అవ్వకముందే పరుపు డ్యామేజ్ అయిపోవటం అట్లాంటివి జరుగుతాయి. ఓ 40,000 పెట్టి మంచం కొనుక్కున్నా కింద చాపేసుకుని మళ్ళీ పడుకోవడం మొదలు పెడతారు. సో ఎప్పుడైనా కూడా మంచానికి మంచి ధరే పెట్టాలి అని చెప్తాను. అదేవిధంగా పరుపుకు కూడా మంచి ధర పెట్టడం అన్నది చాలా ముఖ్యమైన విషయము. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మంచి క్వాలిటీ ఫోమ్స్ వేసుకొని మంచి పరుపు అయితే తయారు చేయించుకోండి. అదేవిధంగా ఫోమ్స్లో కూడా చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయి. మనం పొరపాటు పడ్డాము, ఆదమర్చున్నాము అంటే కనుక మార్కెట్లో కుట్టిన పరుపుల్లో ఏముంటాయో తెలీదు. కాబట్టి దగ్గరుండి మంచి క్వాలిటీ ఏంటో కనిపెట్టుకొని, లేదంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు మంచిగా ఫోమ్స్ గురించి అవగాహన ఉన్న వాళ్ళనన్నా తీసుకుని వెళ్ళి కొనుక్కోవటం అనేది మంచిది. లేదు అంటే కనుక మీరు ఈజీగా మోసపోయే ప్రమాదం అయితే ఉంది. పరుపులు అన్నవి అలా ఉంటాయి అన్నమాట. తక్కువ 10,000లో అయితే పరుపు అన్నది మంచిది రాదు. ఇదైతే మీరు గమనించండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.